జై శ్రీమన్నారాయణ శ్రీనివాస వెంకటేశ వైకుంఠవాస వెంకటగిరివాస కైలాసవాస లక్ష్మీనారాయణ గోవింద గోవింద గోవింద. ఈరోజు ప్రతి ఒక్కరికి తెలియజేసుకునేది ఏమనగా అంటే, ఈరోజు ఆ మహానుభావుడు మన ఆంజనేయ స్వామి, ఆ రామ బంటు, ఆ మహానుభావుడు ఈరోజు ఆయన హనుమాన్ జయంతి ఈరోజు. అనగా ఆయన ఆశీర్వాదం ఉండాలా రాముని కోసం, ఆ సీతమ్మ తల్లి కోసం, ఆ లక్ష్మణుని కోసం. ఆయన చేసిన పని, ఆయన చేసిన కష్టం, ఆయన చేసిన త్యాగం, ఆయన జీవితమే ఒక ఆయన కోసం అర్పించినాడు. అటువంటి హనుమంతుడు ఒక ప్రపంచానికే ఒక అభిమానంగా ఉండే ఒక రామునికి అతను ఎంత జీవితమే అర్పించినాడు. ఆ రాముని కోసం ఆయన జీవితమునే ఆయనకి సమర్పించినాడు. ఇప్పుడు కూడా ఆ మహానుభావుని పేరెత్తితే ఆయనకి ఎంతో సంతోషం. ఎక్కడ ఉన్నా కూడా రాముడని మనం చెప్పినా కూడా ఆ మహానుభావుడు ఆంజనేయ స్వామి అక్కడే ఉంటాడు. ఆంజనేయ స్వామి ఉన్నా కూడా అక్కడే ఉంటాడు. ఎందుకంటే ఆయన రాముని నామం అంటే చాలా ఇష్టం ఆ మహానుభావునికి. ఆ ఆశీర్వాదం ఈ గంగమ్మ గుడి సభ్యులందరికీ, ప్రతి ఒక్కరికి ఆయన ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరు బాగుండాలని కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరు ఆ శ్రీమన్నారాయణుడు, ఆ శ్రీరాముడు, ఆ సీతమ్మ తల్లి, లక్ష్మణుడు, ఆ ఆంజనేయ స్వామి ఆశీర్వాదంతో అందరూ నూరేళ్లు కలకాలం చల్లగా ఉండాలని.
ప్రతి ఒక్క హిందువులకి అని చెప్పాలి.
ప్రతి ఒక్క మన సాంప్రదాయాలకి ప్రతి ఒక్కరూ ఎలా పాటిస్తారో, మన ఈ హిందూ జాతిని ఎలా కాపాడుకోవాలో ప్రతి ఒక్కరు ఇలాంటి కార్యక్రమాలు చేసి ముందుకు నడచాలి. దాంతోపాటు మన గంగమ్మ గుడి కమిటీ సభ్యులు ప్రతి ఒక్కరూ చాలా కృషి చేస్తున్నారు. ప్రతి దేవస్థానంని ఇలాగే ముందుకు తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళి ఏదో ఒక చోట ఏదో ఒక దేవుని గురించి మనము ప్రయత్నం చేయాలి. ప్రతి ఒక్కరూ మనసులో పడాలి. మనం చేసిన పని మన బిడ్డలకి, మన వంశాలకి మంచి జరిగేలా ప్రతి ఒక్కరూ కాపాడుకొని వచ్చేలా ఆ మహానుభావుని ఆశీర్వాదం కావాలి. ప్రతి ఒక్కరూ మంచిగా ఉండాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.